R T C service చేస్తేనే కేసీఆర్ వచ్చిండు. కేసీఆర్ వచ్చి అసలు ఆర్టీసీని ఏం పట్టించుకోలేడు. ఆర్టీసీ చాలా సర్వీస్ చేసింది, కేసీఆర్ ఏం పట్టించుకోలేడు. కాబట్టి ఇప్పుడు కాంగ్రెస్ పాలన అంటుర్రు. మాది ఏం ముచ్చటేముంది? ఆర్టీసీ అనేది పేరుకు లేకుండా పోయింది. పేరుకు అసలే ఆర్టీసీ లేదు. లేకపోవడం కారణం ఏమిటి? మరి ఇప్పుడు ఆర్టీసీ ఉచిత బస్సులు అన్నావు, మా వాళ్ళు మేము ఏమి చెయ్యము, ఇప్పటి వరకు చేస్తే మాకేం వచ్చింది అనేసి అది తప్పుకొని మామూలు వర్కర్గా చేసుకుంటారు. అప్పుడు నువ్వేం చేస్తావు? ఎవరు ఏం చేయలేరు. మా ఆర్టీసీ వాళ్ళు తలుచుకుంటే ఎవరు ఏం చేయలేరు. ఇప్పుడు ఆర్టీసీ రంగంలో దిగింది. మేము ఎందుకని దిగినామంటే ఏ ఎంపీ ముందు పోయినా, ఎమ్మెల్యే ముందు పోయినా, కార్పొరేటర్ ముందు పోయినా, కనీసము మన ఎంపీ దగ్గర ఉన్న సెక్రటరీ దగ్గర పోయినా కానీ మమ్మల్ని ఎవ్వడు పట్టించుకోలేడు. కాబట్టి మాకు మేము స్వయంగా నిలబడి, మాకు మేము శాసనసభలో కూర్చుండి, మా పార్లమెంటులో కూర్చుండి మాది మేము గొంతు వినిపిస్తామని చెప్పి మొండి తలతో నిలబడ్డాం.
నిజామాబాద్ ప్రజలకు ఏం హామీ?
మాకు తగ్గ మాకు తగిన సాయశక్తుల ఎవరు నిజామాబాద్ ప్రజలు కూడా వచ్చి సారు ఉన్నాడా అమ్మా అని అడగడం అవసరం లేదు. వాళ్ళు సమానికంగా ఇంట్లోకి వచ్చి కూర్చొని అమ్మ సారు మాకు పని చెయ్యండి అని చెప్తే ఎనీ టైం వాళ్ళ ఎంట వస్తాడు. ఎలాంటి మంచి కానీ చెడు కానీ ఎలాంటి పనికైనా వాళ్ళ ఎంట వస్తాడు, వచ్చి చేసి పెడతాడు. ఏ చిన్న పని నుండి ప్రతి ఒక్క పని వరకు మాకు తగ్గ సాయశక్తుల మేము ఇప్పుడు ఎంత ఆస్తులు చూయించుకున్నామో అంత ఆస్తుల వరకే ఉంచుకుంటాము. అంతకంటే ఐదు పైసల ఆస్తి ఎక్కువ ఉన్నా కానీ గవర్నమెంట్ జప్తి చేసుకోవచ్చు.
మేము పబ్లిక్కే సేవకు నిలబడ్డాము, పబ్లిక్ పబ్లిక్ సేవనే చేస్తాము. కానీ మాకు మేము చూపించిన ఆస్తి కంటే ఐదు పైసల ఆస్తి ఎక్కువ ఉన్నా కానీ గవర్నమెంట్ జప్తి చేయొచ్చు. కానీ ఇది మన
చీఫ్ జనరల్ మేనేజర్ నేను. మేమందరము గవర్నమెంట్ ఆఫ్ ఇండియాలో ఉన్నటువంటి ఎటువంటి కార్మికులైనా ఎన్ని పరిశ్రమల నుంచి వచ్చినా కానీ చాలా పరిశ్రమలకు సరి అయిన పెన్షన్ ఇవ్వడం లేదు. అది ముఖ్యమైన పాయింట్, మొదటి పాయింట్. దాంట్లో ఒక ఆర్టీసీ కాదు, దేశంలోని ఎన్నో కనీసం అంటే రెండు వందల యాభై మూడు వందల పరిశ్రమలకు కూడా ఇదే పర్టికులర్ పెన్షన్ అనేది వర్తిస్తుంది. అది లేని కా లేని కారణం అంతే. అది ఎంత అంటే ఒక్కొక్కరికి ఏడు వందలు, వెయ్యి, పదకొండు వందలు ఈ రకంగా పెన్షన్ ఉంది. కాబట్టి ఆ పెన్షన్ ద్వారా భార్యాభర్తలకు ఏ రకంగా ఉపయోగం లేదు. కాబట్టి ఈ రకంగా మేము అందరూ చాలా బాధలను అనుభవిస్తున్నందుకు ఈ బాధలను తెలియపరచడానికి ఎన్నో ఏజెన్సీల ద్వారా, ఎన్నో అసోసియేషన్ ద్వారా కన్సర్న్ ఆఫీషియల్స్కు, ప్రైమ్ మినిస్టర్కు, పార్లమెంటు ద్వారా కూడా అన్ని రకాల మేము తీసుకుపోవడం జరిగింది. కానీ ఎవరు కేర్ చేయడం లేదు. ఎక్కడ కూడా మా గురించి ఆలోచించి ఈ యొక్క పెన్షన్ పెంచడం లేదు. ఇప్పుడున్న పెన్షన్లు మీకు తెలుసు, ఎన్నో రకాలైన పెన్షన్లు ఉన్నాయి. అందులో ముఖ్యంగా స్టేట్ గవర్నమెంట్, మన తెలంగాణలో ఉన్న స్టేట్ గవర్నమెంట్లో పనిచేసే ఏ స్టేట్ గవర్నమెంట్ ఉద్యోగికైనా కానీ ఒక ఎల్డీసీ, యూడీసీ పనిచేస్తున్న వాళ్ళకు కూడా నలభై యాభై వేలకు తక్కువ మించ తక్కువకుండా వాళ్ళకి పెన్షన్స్ ఉన్నవి. కానీ ఆర్టీసీ మరియు ప్రభుత్వ సంస్థలో పనిచేసి ముప్పై ఐదు నలభై సంవత్సరాలు తన మొత్తము వయసునందరినీ దారపోసి ఈ ప్రభుత్వం కొరకు ఆస్తిపాస్తులను మరియు సంపదను సృష్టించినటువంటి కార్మికులందరూ ఏ రకమైన పెన్షన్ లేకుండా బాధపడుతున్నారు. కాబట్టి దీన్ని మొదటి దృష్టిలో పెట్టుకొని మేమందరము ఇక్కడ దీన్ని పబ్లిక్ దృష్టికి కూడా తీసుకుపోవాలి. అధికారుల దృష్టికి తీసుకుపోయినప్పుడు ఎవరు స్పందించడం లేదు. కాబట్టి పబ్లిక్ కూడా మా యొక్క పెన్షన్ ఏంటి, మా బాధలు ఏంటి అని తెలుసుకోవాలి. కాబట్టి అదే సమయంలో ఈ ఎలక్షన్ అనేది రావడం జరిగింది. ఈ ఎలక్షన్లు కూడా దృష్టిలో పెట్టుకొని దీన్ని అందరి ప్రజలకు తెలియపరచడానికి ఇది సరి అయిన సమయము, సరైన ప్లాట్ఫామ్ మనకు దొరికిందని చెప్పి ఈ క్రమంలో మనము ఈ యొక్క ఎంపీ ఎలక్షన్లో కూడా మనము పోటీ చేస్తే మన యొక్క సాధక బాధకాలన్నీ పబ్లిక్ కూడా చెప్పుకోవచ్చు అనే ఉద్దేశంతో సత్యనారాయణ గారు ముందుకొచ్చి నేను నిల్చుంటాను, మనం అందరం దీన్ని ముందుకు తీసుకెళ్దామన్నప్పుడు ఇక్కడున్న ఆర్టీసీ ఒకటే కాకుండా ఇంకా ఎన్నో సంస్థలు కూడా ముందుకొచ్చి మీకు సహాయ సహకారాలు మాకు వీలైనంత మేము సపోర్ట్ చేస్తాము అని ముందుకొచ్చాయి. కాబట్టి ఆ రకంగా సత్యనారాయణ గారు మన ముందు ఇండిపెండెంట్గా స్వతంత్ర అభ్యర్థిగా ఈ యొక్క నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ నుంచి పోటీ చేయడానికి సిద్ధపడ్డారు. నిజామాబాద్ పార్లమెంట్ కాన్స్టిట్యుయెన్సీ జరిగిన పదిహేడు ఎలక్షన్లలో కూడా వేరే వేరే వాళ్ళందరూ పదకొండు సార్లు కాంగ్రెస్ గెలిచింది, మూడు సార్లు టీడీపీ గెలిచింది, ఒకసారి టీఆర్ఎస్ కవిత గారు గెలిచారు, ఆ తర్వాత అరవింద్ గారు బీజేపీ నుంచి గెలిచారు. కానీ ప్రజల యొక్క సమస్యలను ఇక్కడ సరిగా పట్టించుకున్న నాదుడు లేడు. కాబట్టి వాటిని అన్నింటినీ సరైన అధికారులకు, పై అధికారుల దృష్టికి తీసుకుపోవడానికే ఆయన సత్యనారాయణ గారు నిర్ణయించుకున్నందుకు మిగతా ప్రజలు కూడా ఈ దాన్ని సపోర్ట్ చేయడానికి సిద్ధపడ్డారు. కాబట్టి మీరందరూ కూడా దీన్ని గుర్తించి ఆయనకు వచ్చిన కుండ గుర్తును సపోర్ట్ చేస్తూ మీరు మీ యొక్క సహాయ సహకారాలు అందిస్తూ సంఘీభావాన్ని తెలియపరచాలని కోరుతూ ఇంకా ముందుకు నడవడానికి మాకు ఇంకా ఉన్న సమయాన్ని అక్కడ మేము కలిసేది గాంధీ చౌక్ నుంచి మేము ఎన్టీఆర్ చౌక్ వరకు మాకు ర్యాలీ తీసి అక్కడ సమా సమాధాన్ని సమాప్తం చేయడానికి ఉంది కాబట్టి ఇంకా సమయము అక్కడ పోయిన తర్వాత మా మిగతా మిత్రులు కూడా అక్కడ మాట్లాడి ప్రజలకు తెలియపరుస్తారు.
సార్, ఇప్పుడు మీరు ప్రజెంట్
ఒక్కరు కూడా సర్వింగ్ వాళ్ళు లేరు. అందరూ అరవై డెబ్బై డెబ్బై ఐదు ఎనభై సంవత్సరాల వాళ్ళు ఉన్నాం మేము అందరము. ఇక్కడ ఎవరు యువకులు లేరు, వృద్ధులే అందరూ. వృద్ధులను గురించి పట్టించుకున్నవాడు ఎవరు లేడు. ఈరోజు నయా పైసా కాంట్రిబ్యూట్ చేయకుండా కూడా ఎమ్మెల్యేలు ఎంపీలు లక్షల్లో పెన్షన్ పొందుతున్నారు. కానీ మేము ముప్పై ఐదు నలభై సంవత్సరాలు కష్టపడి పనిచేసి మా యొక్క సబ్స్క్రిప్షను మా యొక్క కటింగ్ చేయించి పెన్షన్ ఆఫీస్కు పంపినప్పటికీ మాకు పెన్షన్ ఇవ్వడం లేదు. వాళ్ళు నయా పైసా పెన్షన్ కొరకు కటింగ్ జరగదు, ఎవరిది? ఎమ్మెల్యేలు ఎంపీలది. కానీ వాళ్ళకు లక్షల్లో పెన్షన్ వస్తుంది. ఇది ఎక్కడ న్యాయము? ఈ న్యాయం అడుగుతున్నాం మేము. అందుకే ఎవరు చెప్పేవాళ్ళు ఎవరు చెప్పడానికి ప్రభుత్వము, సెంట్రల్ గవర్నమెంటు, ప్రధానమంత్రి నరేంద్ర మోడీ దగ్గరికి ఎన్నోసార్లు రిప్రజెంటేషన్ తీసుకొని పోయాం మేము. అయినా కానీ అక్కడ ఉన్నంత మాత్రమే మంచి మంచి తీపి తీపి మాటలు మాట్లాడమే తప్ప ఏ రకమైన ఉపయోగము జరగలేదు. కాబట్టి చివరికి మేము ఈ రోడ్డు మీద పడాల్సి వచ్చింది. ప్రజలకు తెలియపరచాలనే ఉద్దేశంతోనే మేము నిల్చున్నాం. కానీ రేపొద్దున మేమేదో ఎంపీ అయిపోయి మీ అందరి మీద మేము మా యొక్క పెత్తనాన్ని చెలాయిస్తామనేది కాదు. కానీ మీరందరూ సానుభూతితో సహకరించి సంఘీభావం తెలిసి ఆయనను సపోర్ట్ చేయండి. ఆయన యొక్క ఇది మేము ఉన్న వాళ్ళందరి యొక్క సపోర్ట్ ద్వారా ఆయనకి ఎంత వచ్చినా పర్వాలేదు, కానీ మీ దృష్టికి తీసుకురావాలి, పబ్లిక్ దృష్టికి తీసుకురావాలి, అందరి అధికారుల దృష్టికి తీసుకురావాలనే ఉద్దేశంతో ఈ స్వతంత్రంగా ఆయన పోటీ చేయడం జరుగుతుంది. కాబట్టి ఈ నిజామాబాద్ కాన్స్టిట్యున్సీలో పదిహేడు సార్లు పార్లమెంట్ ఎలక్షన్ జరిగినప్పుడు ఒకే ఒక్కసారి ఒక స్వతంత్ర అభ్యర్థి గెలిచారు. మీకు తెలిసి ఉన్నదేమో, ఎంపీ నారాయణ రెడ్డి గారు, ఎం నారాయణ రెడ్డి గారు స్వతంత్ర అభ్యర్థిగా ఇక్కడ ఎంపీగా గెలిచారు. మొట్టమొదటిసారి హరిశ్చంద్ర ఎడా గారు మూడు సార్లు గెలిచారు. ఆ తర్వాత రామ్ గోపాల్ రెడ్డి గారు మూడు సార్లు గెలిచారు కాంగ్రెస్ నుంచి. ఆ తర్వాత మళ్ళీ బాలగౌడ్ గారు రెండు సార్లు గెలిచారు, యా మధు యాష్కి గౌడ్ గారు రెండు సార్లు గెలిచారు. తర్వాత కవిత గారు, ఆ తర్వాత అరవింద్ గారు, ఇది కార్యక్రమం ఆత్మచరణ్ రెడ్డి గారు కూడా గెలిచారు. ఇది పదిహేడు ఎలక్షన్లో జరిగిన కార్యక్రమం. అందులో ఒకే ఒక్క మనిషి స్వతంత్ర అభ్యర్థిగా గెలిచారు. ఈ రోజు మా దిక్కు నుంచి ఒక స్వతంత్ర అభ్యర్థి గెలవడమా లేదా అనేది మీ అందరి మీద ఆధారపడి ఉంటుంది. కానీ మా యొక్క ప్రాబ్లమ్స్ మీ అందరి దృష్టికి తీసుకొస్తున్నాం కాబట్టి మీరు ఒక ప్రెస్ కూడా దీన్ని ప్రజల్లోకి తీసుకెళ్ళి మా సాధక బాధకాలు వాళ్ళకి తెలపాలని చెప్పి మేము కోరుతున్నాము. ప్రజలకు కూడా ఇదే వినియోగించుకోవడం ఏంటంటే మా బాధలను మీరు గుర్తించండి.
సార్, ఎన్నడూ లేని విధంగా ఈ ఎలక్షన్లలో
ఏమి కాదు, పోయినసారి పసుపు రైతుల ఉద్యమం జరిగినప్పుడు శ్రీ అరవింద్ గారు, ఇప్పుడున్న ఎంపీ గారు అదే చేశాడు. నేను పసుపు రైతులకు పసుపు బోర్డు తెప్పిస్తాను, తెప్పించని పరిస్థితిలో నేను రిజైన్ చేస్తానని బాండ్ పేపర్ మీద రాసిచ్చారు. కానీ ఐదు సంవత్సరాలు గడిచిపోయింది, పసుపు బోర్డు రాలేదు, ఆయన రిజైన్ చేయలేదు. ఈరోజు మళ్ళీ కథలు చెప్తున్నారు. మోడీ గారు పది సంవత్సరాల నుంచి దీంట్లో ఉన్నారు, మళ్ళీ అదే కథలు చెప్తారు. అంటే మేము పెద్ద చెవులు మా పువ్వులేం పెట్టుకోలేదు, అందరం గ్రహిస్తున్నాము. మీరు చేయగలిగిన పనులు, మీరు పది సంవత్సరాలు మీరు చెప్పిన హామీలు ఏం చేశారు, ఈ ముందు చేయబోయేది అది చెప్పండి. ఒక పార్టీని ఒకటి తిట్టుకోవడం తప్ప మీరేం చేస్తలేరు. అది చేయకండి దయచేసి. ప్రజల యొక్క వాళ్ళ కోరికలను మీరు తీర్చండి. తీర్చలేని పరిస్థితిలో మీరు మాకు పవర్ ఇస్తే వచ్చే ఐదేళ్ళలో ఇది చేస్తామని చెప్పండి. అది ముఖ్యమైన ఉద్దేశం. మేము అందుకే మేము కూడా చేయదలుచుకుని చెప్తున్నారు సత్యనారాయణ గారు, మీరు దానికి సహకరించి ఓటేసి సాంఘీభావం తెలిపి దీన్ని ముందుకు తీసుకెళ్లాలని కోరుతున్నాను. ధన్యవాదాలు.
ఆ, నా పేరు రాపల్లి సత్యనారాయణ. నేను ఆర్టీసీ రిటైర్డ్ ఎంప్లాయీస్. నేను రిటైర్ అయిన తర్వాత కూడా సోషల్ సర్వీస్లో ఐదు సంవత్సరాలు చేసిన తర్వాత మన అన్ని కార్పొరేషన్లను మమేకం చేసుకుని ఒక డిస్ట్రిక్ట్ కమిటీ ఫామ్ చేసినాము. అన్ని కార్పొరేషన్ ఎంప్లాయీస్కు మినిమం పెన్షన్ వెయ్యి రూపాయల కన్నా తక్కువనే ఉన్నది. మేము మా తోటి కార్మికుల తోటి గవర్నమెంట్ ఎంప్లాయీస్తో పోల్చుకుంటే చాలా చిన్నగా ఉన్నది. దీని గురించి ఎన్నో రకాలుగా మోడీ గారిని విన్న నిరసనల ద్వారా తెలియజేయడం జరిగింది. హేమమాలిని ద్వారా కూడా రెండు మూడు సార్లు మాకు ఆశ్వాసన ఇచ్చినప్పటికి కూడా ఆ మోడీ గారు నిలబెట్టుకోలేకపోయారు. కాబట్టి మేము ఈ కాంగ్రెస్ ప్రభుత్వానికి ప్లస్ బీజేపీ ప్రభుత్వానికి వ్యతిరేకంగా మా గళాన్ని పార్లమెంటు వినిపించాలనే దృష్టితోని నా స్వతంత్ర అభ్యర్థిగా నామినేషన్ వేసి ఈ నిర్ణయం తీసుకోవడం జరిగింది.
భారతదేశంలో యాభై ఎనిమిది కార్పొరేషన్లు ఉన్నాయి. యాభై ఎనిమిది కార్పొరేషన్లో డెబ్బై ఎనిమిది లక్షల మంది పెన్షనర్స్ ఉన్నారు. వీరందరికీ కూడా మినిమం పెన్షన్లో వెయ్యి రూపాయలే. మేము కాంట్రిబ్యూషన్ చేసినటువంటి దాని వడ్డీ కూడా లేదు. మా డబ్బుతోని ఇప్పుడున్నటువంటి మోడీ ప్రభుత్వం స్వచ్ఛ భారత్ కింద రకరకాలుగా కింద ఖర్చు పెట్టుకొని మాకు నిధులు లేవంటున్నారు. మా కాంట్రిబ్యూషన్ డబ్బులు ఎటుపోయినాయి? మేము మేము కూడా భారతదేశంలో ఉన్నటువంటి పౌరులమే కదా, మరి మాకెందుకు లేదు? మీరు నిత్యావసర వస్తువులు పెరుగుతూ ఉన్నది. మీరు ఐదు సంవత్సరాలు కానీ ఒక సంవత్సరం కానీ రాజకీయ నాయకుడిగా వస్తే మీకు పెన్షను, మరి అదే కనుక ఎంపీ నుండి ఎమ్మెల్యే చేసి ఒక పెన్షను, ఎమ్మెల్యే నుండి ఎమ్మెల్సీ చేసి ఒక పెన్షను, మీరు రాజ్యాంగబద్ధంగా మూడు మూడు పెన్షన్లు తీసుకున్నప్పటికీ మేము ముప్పై ముప్పై ఆరు నలభై సంవత్సరాలు సర్వీస్ చేసి మా కాంట్రిబ్యూషన్ చెల్లించినా కూడా మాకు పెన్షన్ లేదు. సుప్రీంకోర్టు ఆదేశించినా మినిమం పెన్షన్ ఇవ్వండి అని చెప్పినా కానీ ఈ ప్రభుత్వం ఇవ్వలేదు. కాబట్టేసి యావత్ కార్మిక లోకం అన్ని రాష్ట్రాలలో మరియు నిరసన చేస్తూ మరి ఇది ఏదైతే తిరుగుబాటు ఉందో ఈ స్వతంత్ర అభ్యర్థిగా పోటీ చేయడం అనేది జరిగింది. ఈ రాపల్లి సత్యనారాయణ గారికి కుండ గుర్తుకు అధిక ఓట్లేసి మరి కార్మిక కర్షకులందరూ సపోర్ట్ చేయాలని చెప్పేసి విజ్ఞప్తి.